నిన్న సిద్ధం బస్సు యాత్రలో భాగంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం విచ్చేసిన జగనన్నపై దాడి జరిగిన ప్రాంతంలో ఈరోజు జరిగిన హత్యాయత్న కుట్రను ఖండిస్తూ దివ్యాంగులందరి చేత జగనన్నకు గారికి మరియు సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనన్నకు సంఘీభావంగా మాజీ మంత్రివర్యులు డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారితో మరియు స్థానిక కార్పొరేటర్ గారితో కలిసి ర్యాలీ చేపట్టి డాక్టర్ బాబు సాహెబ్ అంబేద్కర్ గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి దోషులను కఠినంగా శిక్షించాలని ఎలక్షన్ కమిషన్ వారు సైతం పై విషయంపై స్పందించాలని కోరుతూ కిరణ్ బందెల రాష్ట్ర అధ్యక్షులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దివ్యాంగుల విభాగం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై మూడవ జయంతి నాడు ఈ ప్రపంచానికి రాజ్యాంగం అందించి, రాజ్యాంగ హక్కులు కల్పించి, సమాజంలో అందరికీ కూడా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం కల్పించినటువంటి అంబేద్కర్ గారి యొక్క జన్మదినం రోజు ఇటువంటి బాధాకరమైనటువంటి కార్యక్రమం చేయాల్సి రావటం చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతూ మేము ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వికలాంగుల విభాగం నుంచి కూడా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి దివ్యాంగులందరూ కూడా కలిసి ఈరోజు ఏదైతే నిన్నటి రోజున జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఏదైతే సిద్ధం యాత్ర ఉన్నిందో ఆ సిద్ధం యాత్ర బస్ యాత్రలో భాగంగా ఈరోజు నిన్నటిగా నిన్నటి రోజున సెంట్రల్ నియోజకవర్గం రావడం జరిగింది. సెంట్రల్ నియోజకవర్గంలో స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మరి జన అందరూ కూడా స్వచ్ఛందంగా జనాలందరూ కూడా వచ్చి మరి ముఖ్యమంత్రి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి సంఘీభావం తెలియజేసిన పరిస్థితి మనందరం కూడా చూసాం. ఇదే ఇక్కడే ప్రాంతంలో ఇదే ప్రాంతంలో ఇక్కడే జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి జరిగిన ప్రాంతంలో మేము ఈరోజు వికలాంగులందరూ కూడా వచ్చి ఇక్కడ సంఘీభావం తెలియజేస్తా ఉన్నాం. ఎందుకని మేము ఒకటి అడుగుతా ఉన్నాం, ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో, టీడీపీ టీడీపీ నాయకులు, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరైతే ఉన్నారో బోండా ఉమాని ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు మాకు ఒక చిన్న అనుమానం కలుగుతా ఉంది, దీనిలో మీ యొక్క పాత్ర ఉందేమో అనేసి మేము ఒకటే అడుగుతా ఉన్నాం. ఈరోజు యంత్రాంగం పైన కూడా మాకు చిన్న చిన్న అనుమానాలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా ఎలక్షన్ కమిషన్ వారు పూర్తిగా వీటిపైన దృష్టి కేంద్రీకరించాలని, ఎలక్షన్ కమిషన్ వారు వీటిపైన నిజ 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 నిజాలేంటని బయటికి తీసుకొచ్చి బోండా ఉమా మీద ఏదన్నా మాకున్నటువంటి అనుమానాలను మీరు మరి మాకు వ్యక్తం చేసే విధంగా ఈసీ వాళ్ళు కూడా దీనిలో ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పేసి తెలియజేస్తాను. నిజంగా ఏదేమైనప్పటికీ కూడా ప్రజాక్షేత్రంలో మరి ప్రజల యొక్క మనుగడ కోసం, ప్రజల యొక్క అభివృద్ధి కోసం, సంక్షేమాన్ని సంక్షేమాన్ని అభివృద్ధిని రెండు కళ్ళుగా చేసుకుని ఇంత పెద్ద ఎత్తున జనరంజకమైన పరిపాలన అందిస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి గారి మీద స్థానికంగా ఇక్కడ దాడి జరగడం అనేది నిజంగా మేమందరం కూడా మా హృదయాలన్నీ కూడా కదిలించి కదిలించి వేశాయి. ఎందుకు చెప్తా ఉన్నామంటే ఈరోజు అటువంటి మంచి వ్యక్తి మీద మీరు ఇటువంటి చర్యలు పాల్గొ పాల్పడటం ఎంత దారుణం అని చెప్పేసి నేను ఖండిస్తా ఉన్నాను ఈ విషయాన్ని. ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి మరి కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో కూడా పెద్ద ఎత్తున అనేక నిరసన కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. సంఘీభావంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, దివ్యాంగులు పెద్ద ఎత్తున మహిళలందరూ కూడా ఇదే ప్రాంతానికి రావడం జరిగింది.
మేమైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నట్టు దివ్యాంగులందరం కూడా మరి ఆ యొక్క అల్లాని కానీ జీసస్ని కానీ ఏదైతే మరి ఉన్న ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి కొండపైన ఉన్నటువంటి అమ్మవారిని కూడా మేము కోరుకుంటా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారికి ఆయురారోగ్యాలతోటి మరలా రాబోయే రోజుల్లో ముఖ్యమంత్రిగా ఆయన మా అందరికీ సంక్షేమాన్ని అందించడానికి రావాలని మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే సెంట్రల్ నియోజకవర్గంలో కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి వెల్లంపల్లి గారి మీద కూడా ఆ యొక్క దాడి జరగటం కూడా మేము పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. కాబట్టి ఈ రోజు ఒకటే చెప్తా ఉన్నాం, వెల్లంపల్లి గారికి కూడా పూర్తి భద్రతని ఇంకొంచెం పెంచాలి. మాకు చాలా ఇబ్బందులుగా ఉన్నాయి, మాకు చాలా అనుమానాలు ఉన్నాయి. ఇటువంటి ప్రజాదరణ కలిగినటువంటి నాయకుల్ని ఏం చేస్తారని చెప్పేసి మాకు భయంగా ఉంది. దీనికి పూర్తిగా సుమోటోగా టీడీపీ వారు బాధ్యత వహించాలని చెప్పేసి చెప్తా ఉన్నాం. టీడీపీ వాళ్ళ మీద ఈసీ చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇటువంటి విధానాలు కరెక్ట్ కాదు, మీకు హెచ్చరిస్తా ఉన్నాం. మేము చాలా సమన్వయంతో ఉన్నాం, ఎక్కడా కూడా మేము ఎక్కడా కూడా అదుపు తప్పకుండా ఉన్నాం. ఇది మీకు హెచ్చరిస్తా ఉన్నాం. ఇది ఆరంభం మాత్రమే, అంతమైతే కాదు. ఖచ్చితంగా దీనికి గుణపాఠం మేము ఓటు ద్వారా తెలియజేస్తాం. మా యొక్క విలువైన ఓటును ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తులు వేసి ఏదైతే ఉందో మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని తెచ్చుకుంటాం. అవ్వాతాతలకే కానీ వికలాంగులకి కానీ పింఛన్ల విషయంలో ఎంత ఇబ్బంది పెట్టినటువంటి మీకు మేము ఎందుకు మద్దతు తెలియచేయాలి? ఇటువంటి అక్కస్తోనే కదా మా నాయకుడి మీద మీరు దాడి చేశారు. కాబట్టి స్థానికంగా ఉన్నటువంటి బోండా ఉమాని కూడా ప్రశ్నిస్తా ఉన్నాం. దీనిపైన మీరు వివరణ ఇవ్వాలా? ఎందుకని మీరు మౌనం మీనమేషాలు వేస్తా ఉన్నారు? మీ ట్విట్టర్లో కానీ ఒక పక్కన చూస్తే కనుక జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాగబాబు కూడా ట్విట్టర్ చేస్తాడు. చాలా పకడ్బందీగా ప్లాన్ చేశారని వ్యంగ్యాస్త్రాలు వేస్తా ఉన్నాడు నాగబాబు. ఖబర్దార్ నాగబాబు, నీ జబర్దస్త్ కిట్లు మా దగ్గర చేయబాక, ఎందుకంటే నీకు బుద్ధి చెప్తాక మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నాం. అట్లాగే నారా లోకేష్ చెప్తా ఉంటాడు, ఆ ఆనాడు కోడికత్తి నేడు కంకర్రాయి అని చెప్పేసి మాట్లాడుతున్నావు. అదే నీకు ఒక దెబ్బ తగిలితే ఈ పాటికి నీ అయ్యా నువ్వు కలిసి అమెరికా పారిపోయేవాడు, స్విట్జర్లాండ్ పారిపోయేవాడు నీకు తెలుసబ్బా. అందుకే చెప్తున్నాం పప్పు, నువ్వు జాగ్రత్తగా ఉండు. ఖచ్చితంగా మీ అందరికీ కూడా ఒకటే హెచ్చరిస్తున్నా ఉన్నాం, రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మరలా అధికారం చేపట్టబోతున్నారు. సెంట్రల్ నియోజకవర్గంలో జనరంజకమైన పరిపాలన వెల్లంపల్లి సీనన్న ద్వారా రాబోతా ఉంది. ఇదే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సిద్ధం యాత్రలో ఎక్కడైతే ఇక్కడే జరిగిందో, ఏదైతే దాడి జరిగిందో, ఇదే ప్రాంతంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడే ఒక గుడి కట్టుకొని రాబోయే రోజుల్లో ఆయన మళ్ళా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక గుడి కట్టి, ఏదైతే ఇక్కడ గంగానమ్మ గుడి ఉందో ఆ గంగానమ్మ గుడి పక్కన మా దేవుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఒక గుడి కట్టి పాలాభిషేకం చేస్తామని చెప్పి తెలియజేస్తూ జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.